అందులోకి రాకుండా బ్యారికేడింగ్ పెట్టించడం జరిగింది. ఎట్ the same time మనం కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఎవరైనా బ్యారికేడ్ల మీద దూకి రావడానికి ప్రయత్నం చేస్తే రానివ్వకుండా అడ్డుకోవాలి. తర్వాత అటు సైడు ఏ వెహికల్ రాకుండా కూడా మనం ఆడ బ్యారికేడ్లు పెట్టించడం జరుగుతుంది. అది కూడా ఒకటి జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ తర్వాత ఈ స్టాల్స్ ఇనాగరేషన్ అయిపోయిన తర్వాత దాంట్లో మైనార్టీ వాళ్ళకు మిషన్, కుట్టు మిషన్ ఏమంటారు, పంపిణీ కార్యక్రమం, తర్వాత లోన్ మేళా, జాబ్ మేళా. ఈరోజు దాదాపుగా 1000 మంది ఎంప్లాయీస్గా సెలెక్ట్ అయ్యారు. వనపర్తికి జిల్లాకు సంబంధించిన, నాగర్ కర్నూలుకు సంబంధించిన యూత్ సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరికీ, వాళ్ళలో కొంతమంది సెలెక్ట్ అయిన వాళ్ళకు ఉద్యోగం ఇచ్చే ధృవీకరణ పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత లోన్ మేళా ఉంది. లీడ్ బ్యాంక్, యూనియన్ బ్యాంక్ వాళ్ళు తీసుకుంటున్నారు. ఇదంతా ఒక 15 టు 20 మినిట్స్ అయిపోతుంది. అయిన తర్వాత మన వివిఐపి గారు చక్కగా డయాస్ మీదకి వచ్చేస్తారు. డయాస్ మీద ఓన్లీ 40 మెంబర్స్ అలో చేయడం జరిగింది. అదొకటి డయాస్ ఇన్ఛార్జ్ చూసుకోండి. వాళ్ళకి పాస్ ఉన్న వాళ్ళకే, పేరున్న వాళ్ళకే పైకి పంపించారు. డయాస్ దగ్గర సన్ప్రీత్ సింగ్ సార్, సూర్యాపేట ఎస్పీ గారు ఉన్నారు. చూడండి, అందరూ పెద్ద పెద్ద ఆఫీసర్స్, ఇటు యోగేష్ గౌతమ్ గారు కూడా వస్తున్నారు. సో వాళ్ళ కంట్రోల్లో ఉన్న ఆఫీసర్స్ సరైన డ్యూటీ చేయకపోయినా, లేదంటే లెథార్జిక్గా కనబడ్డా కానీ officers is not attending properly, is not taking care of public అని అనుకుంటారు. సో అట్లా మనం మాట పడదు, ఎందుకంటే మనకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంది. అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఏంటి? ఆత్మగౌరవం. ఆత్మగౌరవం ఉన్నది మనకు. ఒక ఆఫీసర్తో మాట పడకుండా మనం పని చేసుకోవడానికి ఎప్పుడు ఆలోచన చేయాలి. ఇంకా ఎట్లా మనం రెండర్ చేయాలా, సర్వీస్ ఇవ్వాలి, మనం క్వాలిటీ ఆఫ్ సర్వీస్ ఎట్లా ఇవ్వాలనేది మన మనసులో కూడా రావాలి. ఇంకెవరో చెప్తే రాదు. అది.